Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించిన రుణమాఫీ డబ్బులు అనేవి పడుతున్నట్టుగా మనకు మెసేజ్లు కూడా అయితే వస్తున్నాయండి. అయితే ఆ మెసేజ్లు మనకు ఏ విధంగా వస్తున్నాయి ఏంటి దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే మెసేజ్ రాకపోతే మాత్రం తప్పనిసరిగా మీరు ఈ ఒక్కటి అనేది చేయాల్సి అయితే ఉంటుందండి. ఆ ఒక్కటి ఏంటి పూర్తిగా వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. APలో డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణమాఫీకి సంబంధించి కానివ్వండి, ఇతర పథకాలకు సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే తెలియజేస్తుంటాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించిన రుణమాఫీ డబ్బులు అనేవి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేశారు. విడుదల చేసినప్పటికీ ఇప్పటికీ చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూనే ఉన్నారు, మాకు రాలేదు సార్, మాకు ఎప్పుడు వేస్తారు, మాకు ఫలానా జిల్లా మాది, ఫలానా ఊరు, మాకు ఇప్పటి వరకు రాలేదు, సో వేస్తారా లేదా అని చెప్పేసి పలు రకాలుగా అయితే చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. అయితే మీ యొక్క కామెంట్లన్నీ నేను చూస్తున్నానండి. APలో డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి మనకేంటంటే ఈరోజు బ్యాంకుల్లో పడినట్లుగా మెసేజ్లు కూడా అయితే వస్తున్నాయండి. ఈ మెసేజ్లు మనకు ఒకవేళ రాకపోతే తప్పనిసరిగా మీరు ఈ విధంగా చెక్ చేసుకుంటే కనుక మీకు డబ్బులు పడ్డాయా లేదా, మీ యొక్క మెసేజ్ అనేది రాకపోయినా కానీ మీకు కన్ఫర్మేషన్ అనేది వస్తుందండి. మీకు రెండు విధాలుగా చెక్ చేసుకునే విధానాన్ని మీకు చూపిస్తానండి. ఆ విధానంలో మీరు చెక్ చేసుకోవచ్చండి. మొదటి విధానం చూసుకున్నట్లయితే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. అంటే మనకు గవర్నమెంట్ విడుదల చేసినటువంటి వెబ్సైట్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ లింక్ ద్వారా మీరు క్లిక్ చేసి ఓపెన్ చేసుకున్నట్లయితే కనుక మీ యొక్క రేషన్ కార్డు, అలాగే ఆధార్ కార్డు, మీ యొక్క పొదుపుకు సంబంధించినటువంటి పొదుపు నంబరు, సో ఆ నంబర్ ఎంటర్ చేసి మనకు సబ్మిట్ అనేది ఎంటర్ చేశారనుకోండి, మనకు డీటెయిల్స్ అనేది చూపిస్తుంది. అంటే మీ యొక్క డబ్బులు మీ గ్రూప్కి పడ్డాయా లేదా, మీ యొక్క డబ్బులు ఏ కారణం చేత డిలే అవుతున్నాయి ఏంటనేది మొత్తం మీకు క్లారిటీగా అక్కడ చూపిస్తుంది. సో దాని కారణంగా మీరు ఈజీగా కన్ఫర్మేషన్ అనేది పొందొచ్చండి. అలాగే నెక్స్ట్ స్టెప్ చూపిస్తానండి. సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే తప్పనిసరిగా మీరు ఏంటంటే మీ యొక్క ఏదైతే బ్యాంకులు ఉన్నాయో ఆ బ్యాంకులకు సంబంధించినటువంటి ఆ NPCI అనేది లింకప్ అయిందా లేదా, అలాగే మీ యొక్క బ్యాంకులకు ఆధార్ లింకప్ అయిందా లేదా, అలాగే నెక్స్ట్ వచ్చేసి మొబైల్ నెంబర్ లింకప్ అయిందా లేదా, అలాగే మొత్తం కరెక్ట్గా ఉందా, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేట్లో ఉందా లేదా అనేది క్లారిటీగా చెక్ చేసుకోవాలి. ఇది చెక్ చేసుకోవాలంటే మీరు ఎక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది, మీరు బ్యాంకులకు వెళ్ళి అక్కడ బ్యాంక్ ఎంప్లాయర్ ఉంటారు, మీరు బ్యాంక్ బుక్ ఇస్తే కనుక వాళ్ళు సిస్టంలో అయితే చెక్ చేసి చెప్తారు. మొత్తం కరెక్ట్గా ఉంటే కనుక మీకు నో ప్రాబ్లం, డబ్బులు అనేవి వచ్చేస్తాయి. అయితే మనకు మెసేజ్లు అయితే వస్తున్నాయండి. ఈరోజు కూడా చాలామందికి మెసేజ్లు అయితే వచ్చాయి. తప్పనిసరిగా మీకు మెసేజ్ రాకపోతే కనుక తప్పనిసరిగా ఈ విధంగా చెక్ చేసుకోండి. ఒకసారి బ్యాంకుకు వెళ్ళండి. అలాగే మీరు వెబ్సైట్ లింక్లో కూడా మీరు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను కాబట్టి సో మీరు వెబ్సైట్ లింకులో వెళ్ళి మీరు అక్కడ కూడా చెక్ చేసుకోండి, మీకు డబ్బులు పడ్డాయా లేదని తెలియజేస్తుంది. ఒకవేళ మీకు ఇంకా డబ్బులు పడలేదు, సో మీరు బ్యాంకులకు వెళ్ళారు, సరే మీ బ్యాంక్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయి, ఒకవేళ మీరు వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకున్నా కానీ మీకు ఎలాంటి ఇష్యూ లేదని చెప్పేసి అక్కడ చూపిస్తుంది. మళ్ళీ ఇంకా మీకు డబ్బులు పడలేదు, ఏ రీజన్ ద్వారా పడలేదు ఏంటి తెలుసుకోవాలి అని చెప్పేసి చాలామందికి ఒక ఇది ఉంటుందండి, ఆశ ఉంటుంది. సో మీరు ఒకవేళ బ్యాంకుకు వెళ్ళినా అక్కడ పర్ఫెక్ట్గా ఉంది, అలాగే నెక్స్ట్ వచ్చేసి మీ వెబ్సైట్ లింక్ ద్వారా కూడా చెక్ చేసుకున్నా మీకు ఎలాంటి ఇష్యూ లేదు. నెక్స్ట్ థర్డ్ స్టెప్ వచ్చేసి 1902 నోట్ చేసుకోండి అని నెంబరు 1902కి కాల్ చేయండి. ఇది only free customer care. So మీరు 1902కి ప్రభుత్వం పెట్టినటువంటి కస్టమర్ కేర్కి కాల్ చేసి, మేడం ఈ విధంగా మాకు ఆసరా ఇంకా రాలేదు మేడం, ఎప్పుడు వేస్తారు ఏంటి మేడం, ఇన్ని రోజులు అయింది అని చెప్పేసి ఒకవేళ లేడీ ఫోన్ లిఫ్ట్ చేస్తే కనుక లేడీతో ఆ విధంగా మాట్లాడండి. లేదంటే కనుక ఒకవేళ జెంట్స్ లిఫ్ట్ చేస్తే కనుక జెంట్స్తో, సార్ మాకు ఈ విధంగా రాలేదు సార్ ఈ ఆసరా, సో ఎందుకు రాలేదు, ఏమి ఇష్యూ, మాకు ఎలాంటి సమస్య లేదు, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, ఎప్పుడు వేస్తారు ఏంటి అనేది వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది మీరు చెప్తే కనుక సో వాళ్ళు మీ యొక్క పొదుపు నెంబర్ కానీ, రేషన్ కార్డ్ నెంబర్ కానీ, లేదంటే ఆధార్ కార్డ్ నెంబర్ కానీ మీ దగ్గర అడుగుతారు. సో మీరు అడిగినట్లయితే వెంటనే మీరు ఆ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తే కనుక వాళ్ళు సిస్టంలో చెక్ చేస్తారు, ఎప్పుడు వేస్తారు ఏంటి, ఏ రీజన్ ద్వారా మీకు డిలే అయింది అనేది పూర్తిగా వాళ్ళు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఈ మూడు స్టెప్పుల ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ వన్ వెబ్సైట్ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ఇచ్చాను, ఆ లింక్ ద్వారా క్లిక్ చేస్తే కనుక మీరు అక్కడ నుంచి తెలుసుకోవచ్చు. ఒకవేళ అక్కడ తెలుసుకున్నప్పటికీ ఏంటంటే మీకు కరెక్ట్గా ఉంటే సెకండ్ స్టెప్ మీరు ఫాలో అవ్వాల్సింది బ్యాంకులో వెళ్ళి డీటెయిల్స్ చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంకుకి ఏది ఒక్కటి మిస్ అయినా కానీ మీకు డబ్బులు పడవు, చెక్ చేసుకోండి. అక్కడ కరెక్ట్గా ఉన్నిందనుకోండి. నెక్స్ట్ థర్డ్ స్టెప్ వచ్చేసి 1902కి కాల్ చేసి కస్టమర్ కేర్ ఫ్రీ, ఎలాంటి డబ్బులు అనేవి మీరు చెల్లించాల్సిన అవసరం లేదు. 1902కి ప్రతి మొబైల్తో కాల్ చేసి కనెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా చేస్తే కనుక మీకు ఎలాంటి సమస్య ద్వారా ఇంకా డిలే అయిందని చెప్పేసి వాళ్ళు క్లారిటీగా చెప్తారండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చింటే లైక్ చేసుకొని తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.